పెద్దపల్లి జిల్లాలో ఆర్ఎంపీ మరియు పీఎంపీ డాక్టర్లపై TSMC దాడులకు నిరసనగా ఈ నెల 29 నుండి గ్రామాల్లో RMP PMP వైద్య సేవలు నిలిపివేస్తున్నట్లు ఆర్ఎంపీ మరియు పీఎంపీల సంఘం జిల్లా అధ్యక్షులు టి శ్రీనివాసమూర్తి తెలిపారు. అలాగే 29 గురువారం ఉదయం 11 గంటలకు పెద్దపల్లి అంబేద్కర్ విగ్రహం వద్దకు ఆర్ఎంపీలు మరియు పీఎంపీలు అందరూ తప్పకుండా హాజరు కాగలరు అని అన్నారు. ప్రభుత్వం స్పందించే వరకు నిరసనలు కొనసాగిస్తామని తెలిపారు. గ్రామాల్లో ఏళ్లుగా కొనసాగిస్తున్న వృత్తిని అర్ధంతంగా మూసివేయడం వలన ప్రజలకు చాలా ఇబ్బందులు ఎదురవుతాయని తెలిపారు. దీనికి ప్రజలందరూ సహకరించాలని మనవి అన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్ఎంపీ పీఎంపీల జిల్లా గౌరవ అధ్యక్షులు అజీజ్, జిల్లా ప్రధాన కార్యదర్శి రవీందర్ రెడ్డి, కోశాధికారి ఎస్ శంకర్, జిల్లా ప్రచార కార్యదర్శి రామగిరి శంకర్, వివిధ మండలాల అధ్యక్షులు, కార్యదర్శులు పాల్గొన్నారు.
ప్రియమైన RMP PMP మిత్రులారా, నమస్కారం. మనము ఈ నెల 29వ తేదీ గురువారం నాడు మొదలుపెట్టే ఈ యొక్క జిల్లా వ్యాప్తి బంద్కు మీరందరూ కూడా తప్పకుండా పెద్దపల్లి జిల్లా కేంద్రానికి తరలివచ్చి ఉదయం 11 గంటలకు పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని బస్టాండ్ కూడలి అంబేద్కర్ స్టాచ్యూ దగ్గరకు రాగలరు. ఆ రోజు మనందరం కూడా జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఆర్ఎంపీ కూడా అక్కడ సమావేశమై మన యొక్క నిరసనను తెలియజేసి అటు పిమ్మట ప్రతి మండలంలో శుక్రవారం నుండి నిరసనలు జరుగుతాయి. కావున గురువారం జరిగే 29వ తేదీ జరిగేటువంటి పెద్దపల్లి జిల్లా సమావేశంలో నిరసన సమావేశానికి ప్రతి ఒక్కరు పేరు పేరున అందరికీ నమస్కారం చేసి తెలియజేస్తున్న లీడర్లు, కార్యకర్తలు, నాయకులు మరియు ప్రతి ఆర్ఎంపీ కూడా మీ యొక్క పనులను, మీ యొక్క లబ్ధిని మాకు పోతుందని ఆలోచించకుండా ఇది మన వ్యవస్థను కాపాడుకోవడం కోసం, ఇది మన ఉనికిని కాపాడుకోవడం కోసం, మన యొక్క ఆర్ఎంపీల ఆత్మగౌరవాన్ని కాపాడుకోవడం కోసం జరుగుతున్న పోరాటం. ఈ పోరాటంలో ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం తెలియజేయాల్సిందిగా నేను మీ అందరి మండల అధ్యక్ష కార్యదర్శులకు, జిల్లా నాయకులకు మరియు రాష్ట్ర నాయకులు, ఈ జిల్లాలో ఉన్న రాష్ట్ర నాయకులకు అందరు కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ మీ అందరికీ విన్నవించుకుంటున్నా. తప్పకుండా 29వ తేదీ ఆగస్టు 2024 గురువారం రోజు ఉదయం 11 గంటలకు పెద్దపల్లి బస్టాండ్ అంబేద్కర్ బొమ్మ దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాం.